అంతే వస్తుందమ్మా బిల్లు మీకు? 200 యూనిట్ లోపు ఉంటుందా? మీకు అందరు ఫ్రీ కరెంట్ బిల్ ఉండదు కనుక ఇక. కాబట్టి మంచిగా హ్యాపీగా ఉండరు ఇక. No current bill, zero current bill. వస్తారు, తీసుకుంటారు, జీరో చేసి మీకు బిల్ ఇచ్చిపోతారు, అంతే, జీరో బిల్. అదే కాకుండా 1000, 1100 రూపాయలు కడుతున్నారు సిలిండర్కు. 500 రూపాయలకి మీకు సిలిండర్ వస్తుంది. మీ బస్తీలో ఉన్న అందరికీ 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది. రాబోయే రోజుల్లో ఇల్లు కూడా మీకు గతంలో పోచారం గారు మోసం చేసి ఈయనని చెప్తున్నారు కాబట్టి 100కు 100% ఎవరైతే గరీబ్ ఉన్నారో మీ జాగాలు ఉంటే మీకే పైసలు ఇస్తాం, మీరు ఇల్లు కట్టుకోవాలి. ఒకవేళ జాగా లేని వాళ్ళు ఉంటే జాగా ఉందని చెప్తున్నారు కాబట్టి నగేష్ గారు 100% ఆ జాగా చూసుకొని లేఅవుట్ చేపించి వాళ్ళకి అక్కడ ప్లాట్లు అలాట్ చేసి వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తామని చెప్పి సందర్భం మనం చేస్తాం. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మీరు ఉన్నారో, కానీ గత 10-15 సంవత్సరాల నుంచి వాళ్ళ రాజ్యం నడిచింది కాబట్టి మేము పోకుంటే మా మీద దౌర్జన్యం, కేసులు అది పెట్టి మాకు అరాచకం చేస్తే మేము గత్యంతరం లేకుండా పోయినామని చెప్పి నగేష్ గారు కానీ, సాయిల్ గారు కానీ, మన అర్జున్ గారు కానీ అందరు చెప్పారు. ఇప్పుడు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం పాలనలో ధర్మము, న్యాయము, సత్యమే నడుస్తుంది. పోలీస్ స్టేషన్లో అక్రమంగా కేసులు లేవు, లోపడేషన్ లేదు, బయటకు తీసేది లేదు. 100% మీరు పోయిండ్రు అంటే ధర్మమే నడుస్తుంది. ఆఫీసర్లు కూడా మంచోళ్ళు వచ్చారు. పోలీస్ ఆఫీసర్లు, డిఎస్పీ కానీ, సిఐలు కానీ, ఎస్ఐలు కానీ అందరు మంచోళ్ళని తెచ్చుకున్నాం. వాళ్ళు పోతే మీకు ఎవ్వరు పోయినా ధర్మం నడుస్తుంది తప్ప, న్యాయం నడుస్తుంది తప్ప అన్యాయం నడవదని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదేమైనప్పటికీ మీ నీళ్ళ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా మూడు నాలుగు ఇళ్ళ నీళ్ళ ప్రాబ్లం ఉన్నది. నేను రేపు పోయేటప్పుడు పోతూ పోతూ మున్సిపల్ కమిషనర్ మాట్లాడతా, మాట్లాడి చేపించి ఏర్పాటు చేస్తా. అదే కాకుండా ఇక ఏ సమస్య ఉన్నా కానీ నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ కోయగుట్ట టోటల్గా కాంగ్రెస్ పార్టీ చేస్తామన్నా ఎందుకు చేయ, పక్కా చేస్తేందుకు మీ డబ్బా మీకుంది, మీ డబ్బుల ఓట్లు వేసి పార్లమెంట్కు చూపియండి, మీ దమ్మేందో చూపియండి. దాని తర్వాత పంట చూడదు, అప్పుడు ఎట్లా పంట చూడదు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనులన్నీ చేసి కార్యక్రమం, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి.